హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, కువైట్లో ఉన్న అదిరిపోయే టేస్టీ ఫుడ్ మన ఖర్జూరం. ఈ ఖర్జూరం ఎలా పండుతుంది, చెట్టు ఎలా ఉంటుందో ఏంటనేసి మీకైతే చూపిస్తాను. పైగా ఇది ఒక గార్డెన్లో ఉందన్నమాట, తోట కాదు, చాలా చాలా స్పెషల్ ప్లేస్లో ఉంది. నేను నమ్మలేదు ఈ ప్లేస్లో ఇక్కడ ఖర్జూరం చెట్లు ఇన్ని ఉంటాయి, ఇన్ని గానం ఉంటాయి అనేసి. చూద్దాం మొత్తం కూడా ప్రతి చెట్టుకి ఎన్ని పండ్లు ఉంటాయి, ఏంటి దీని కథ అనేసి మొత్తం కూడా మనమైతే చూసుకుంటూ మాట్లాడుకుంటూ అయితే వెళ్దాము. వ్లాగ్ని అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్. మనకి ఒక ఫ్రూట్ కూడా దొరికింది, దీన్ని కూడా లాస్ట్లో టేస్ట్ అయితే చేస్తాను. చూడండి మొత్తం కూడా ఇది ఒక స్పెషల్ ఏరియాలో ఉందో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్. హైవా హైవా ఎల్లా ఎల్లా హబీబీ తాలి కువైట్. చూడండి ఫ్రెండ్ ఖర్జూరం. హైవా, కింద ఏమన్నా పడినాయి అంటారా ఖర్జూరము? చూద్దాం. అయ్యవా వాసు వాడు తస్సదియా. చూడండి ఖర్జూరం పళ్ళు చిలకలు కొట్టేసినాయి. చిలకలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ, చిలక కూడా అయింది. ఇంకా దొరుకుతుందని చూద్దాం. ఒక్క కాయ దొరికితే బాగుంది. చాలా ఉన్న చెట్లు వెతుకుదాం, చూద్దాం ఎంత గ్రీన్గా ఉందో చూడండి. ఇది ఎక్కడ అనుకున్నారు? హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ జహ్రా. చూసారా, ఈ జహ్రా హాస్పిటల్లో ఖర్జూరం పండిస్తున్నారు. గార్డెన్లు వేసిన ఖర్జూరం చెట్లు. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర చూద్దాం. అయ్యవా చూడండి ఫ్రెండ్, ముగ్గుతున్నాయి ఇప్పుడిప్పుడే పళ్ళు. సేమ్ మన ఈతకాయలు ఉంటాయి చూసారా, ఆ ఈతకాయల్లో ఉంటాయి. అంటే ఒక నార్మల్గా ఒక మీడియం స్టేజ్కి వచ్చినప్పటికి తర్వాత తర్వాత ఇదిగోండి ఇలా తయారైపోద్ది ఖర్జూరం అనమాట. ఇదిగో చెట్టు మీద తయారైపోద్ది ఇది ఖర్జూరం అనేది. దీన్ని తీసి కోసుకుని వెళ్ళిన తర్వాత ఫ్యాక్టరీలో ఇంకా కొంచెం స్వీట్ తగిలించి, బెల్లము పంచదార అన్నీ తగిలించి నెంబర్ వన్గా ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారు, ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇవన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో చెట్లు, ఇవన్నీ కూడా ఖర్జూరం చెట్లే. ఇప్పుడే మొదలైనవి. ఇంచుమించు next month next month August సెప్టెంబర్లో దిగుద్దండి ఫుల్ కాపు. మంచి వేసవకాలం. ఇప్పుడు కువైట్లో మంచి వేసవకాలం కదా, అందుకని ఇప్పుడు కాపు కాస్తున్నాయి చూడండి. హైవా హైవా చూడండి ఫ్రెండ్, మరి ఎలా ఉందో ఏమో తెలియలేదు లొకేషను. ఎండగా ఉంది బాగాను. మనమైతే పార్కింగ్లో ఉన్నాం. నేను మా మేడం గారిని హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాను. వాళ్ళ అబ్బాయికి బాగాలేదని, చిన్న బాబు టూ ఇయర్స్ ఉంటాయి, ఆ బాబుకి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి తీసుకొచ్చాను. చూడండి ఈ ఖర్జూరం చెట్లు చూసినప్పటికీ షాక్ అయిపోయాను. ఏముందా కింద ఇలాగా కింద పడితే మాత్రం తీసుకొచ్చండి, చెట్టుని డైరెక్ట్ కొయ్యకూడదు. వావ్, దగ్గరికి వచ్చాం అమ్మా. అయ్యా అబ్బా, ఎంత యాభై డిగ్రీలు ఎండలో నిజంగా ఈ చెట్లు నిలబడి కాస్తున్నాయి అంటే నిజం చాలా గ్రేట్ అండి. ఖర్జూరం చెట్టు అసలు ఎంత వేడికి తట్టుకుని ఎంత మంచి బ్యూటిఫుల్, ఎంతో టేస్ట్గా ఉండే ఖర్జూరం పండ్లు అంది అందిస్తుందంటే నిజంగా గ్రేటే. మన ఇంటి దగ్గర మనము చాలా మటుకు నీళ్ళేసి ప్రొడక్షన్ ఇచ్చి మందులేసి అయ్యేసి ఇయ్యేసి కష్టపడి కష్టపడి పెంచుతారు. ఇక్కడ ఏమిలే, ఊరకే పెరుగుతుంది. నీట్గా నార్మల్గా మెయింటైన్ చేస్తే అసలు ఇట్టే. చూడండి సరుకు ఎన్ని గెల్ల కాసినాయో లెక్కెడదాం. ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ నాలుగు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు పదమూడు పద్నాలుగు, ఇంచుమించు దగ్గర దగ్గరగా అదో పైన ఒక గెల ఉందా, పదిహేను గెలలు ఉన్నాయండి ఈ చెట్టుకి. పదిహేను గెల దిగినాయి. అబ్బా అయ్యవా, హాస్పిటల్కి పండగే పండగ. ఇవన్నీ ఖర్జూరం చెట్లే, చుట్టూరు ఖర్జూరం చెట్లే. మనకి ఒకటి దొరికింది, దీన్ని అయితే టేస్ట్ అయితే చేద్దాం. లైట్గా కడుక్కుని వాటర్లో ఈ చెట్టు కాడికి వెళ్దాం. హైబ్రిడ్ అండి, హైబ్రిడ్. బా ఏమైనా ఉన్నాయంటావా? పండియా? చిన్నప్పుడు ఈతకాయలు ఏరుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. ఇది ఇలాగే ఈతకాయలు ఈతకాయలు ఏరుకుంటూ వెళ్ళాం చిన్నప్పుడు. ఇదిగోండి పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంది, ఒక స్టేజ్ వచ్చినప్పటికి ఇలా మారుతాయి అనమాట. చూడండి దీనికి దీనికి ఎలా ఉందో తేడా. దొరుకుతాయి, వెతుక్కోవాలి. బాగా పండిన చెట్టు దగ్గరికి వెళ్తే మనకి చాలా మటుకు దొరుకుతాయి. ఇంకా అసలు ఈ పది రోజులు వారం రోజులు దాటిందంటే అసలు ఈ చెట్ల కింద బోల్డ్ బోల్డ్ దొరుకుతాయి. ఆ కూర ఎక్కడ పెట్టాను, అక్కడ ఉందిలే. చూడండి ఎన్ని గెలలు ఉన్నాయో. ఇంచుమించు చెట్టుకి ఎంత లేదన్న పది గెలలు పైన ఉన్నాయండి. కాతున్నాయి పది గెలలు. ఇటేమో ఎండ డైరెక్షన్ మనకి కరెక్ట్గా ఆపోజిట్ ఉంది, మన ఇటు చూపించకూడదు కెమెరా, ఇట్టా తిప్పితే బాగా వస్తుంది. ఎందుకంటే సూర్యుడు మన వెనకాల నుంచి ఉన్నాడు కాబట్టి ఇలాగే కొట్టాలి. చూడండి చాలా ఇష్టంగా తింటారండి కువైట్లో ఖర్జూరం. చాయ్ గవ్వ తాగుతారు కదా, గవ్వ మెయిన్ గవ్వ తాగేవాళ్ళు చా ఈ ఖర్జూరాన్ని ముందు తిని గవ్వ తాగుతారు. ఎందుకంటే గవ్వ చాలా ఒగరుగా ఉంటుంది, చేదుగా ఉంటుంది కాబట్టి ఈ ఖర్జూరం నోట్లో పెట్టుకుని తాగుతూ ఉంటారు. అబ్బా ఆ రుచే వేరండి బాబా నిజంగాను.
ఫ్రెండ్, కువైట్లో ఖర్జూరం చెట్లు ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్ అయితే చేయండి. చూడండి, మొత్తం ఎండిపోద్దండి చెట్టు అంతా ఎండిపోయి నీకన్నా నాకన్నా ఫలాన్ని అయితే ఇస్తుంది. తీపిగా ఉండి అదిరిపోయే ఖర్జూరం, ఒరిజినల్ ఒరిజినల్ ఖర్జూరం అండి ఇది. ఒరిజినల్, అసలు మళ్ళీ ఒరిజినల్ ఖర్జూరం తింటారు. మనకు వచ్చేది కొంచెం ఎక్కడన్నా కొంచెం ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఏదో కెమికల్ కలిస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఒరిజినల్ ఖర్జూరం అందిస్తారు. చూడండి దీనికి ఎన్ని ఉన్నాయో. వావ్, అబ్బా అయ్యవా, చూడండి ఎలా ఉందో ఖర్జూరం గెల. ముగ్గితే బాగుంది, నువ్వు ఒక కాయ తెంపుకుంది నువ్వు ముగ్గితే. ఆ గెల చూడండి ఎన్ని గెలలు ఉన్నాయో బాబోయ్. అయ్యవా, నా దిష్టి తగిలేద్ది ఈ చెట్లకి. అదిగోండి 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 అదిగోండి, పావురం తినేస్తుంది వెళ్ళిపోయి. ఇళ్ళ దగ్గర అనుకోండి, ఇళ్ళ దగ్గర ఈ ఈ ఏంటి పండిస్తారు కదా తోటల్లో, అక్కడైతే వీటికి జాలీలు కట్టేస్తారు వలలు. ఇది మరి హాస్పిటల్లో ప్లేస్ కాబట్టి ఎవరన్నా ఇక్కడికి వచ్చి తినొచ్చు ఖర్జూరం. ఇలా రాలితే కిందకి తీసుకుని తినొచ్చు, కోసుకుని తినొచ్చు, ఏమై ఎవరేమనరు. ఇది ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి. బాగున్నాయి చూడండి ఎంత గ్రీన్గా ఉందో. నిజంగా కువైట్ అంటే ఎవరు నమ్మరేమో, చాలా చాలా గ్రీన్గా ఉంది. నేనేమో గార్డెన్లో నడిచేస్తున్నాను, ఎవరన్నా తిట్టినా తిడతారు గార్డెన్ తొక్కుంటూ వెళ్ళిపోతున్నానని. వాటర్ ట్యాంకర్లు వస్తాయండి వీటికి నీళ్ళు పోయడానికి. పెద్ద పెద్ద వాటర్ ట్యాంకర్లు వచ్చి నీళ్ళు పోసి వెళ్తాయి. లేదంటే ఇదిగోండి డైరెక్ట్ దీనికి స్ప్రింక్లర్లు ఉంటాయి. ఇదిగో వాటర్, దీన్ని మూత ఓపెన్ చేస్తే స్ప్రింక్లర్లు అనమాట, వాటర్ పడతాయి, పైపులు ఉంటాయి డైరెక్ట్. బాగున్నాయి కదా ఖర్జూరం. కువైట్లో ఖర్జూరం చెట్లు ఎట్టా ఉంటాయండి. డైరెక్ట్ ఖర్జూరం చాలా మటుకు మనకి ఇస్తారు చాలామంది కూడా. అవి కూడా చూపిస్తున్నాం పళ్ళు ఎలా ఉంటాయో ఖర్జూరము. ఇదైతే మనం టేస్ట్ చేద్దాం డైరెక్ట్. మనకి కొత్త పలారం చూడండి, చిలకలు కొట్టేసినాయి. ఈ కొత్త పలారాన్ని మనమైతే టేస్ట్ అయితే చేద్దాం. జహరా హాస్పిటల్, ఈ హాస్పిటల్ ఏరియాలో చూడండి ఎన్ని ఖర్జూరం చెట్లు ఉన్నాయో. మనకి దొరికిన ఒక ఖర్జూర పండునైతే టేస్ట్ అయితే చేద్దాం. కడిగి తీసుకున్న వాటర్ బాటిల్ మన కార్లో అవైలబుల్గా ఉంటుంది, చూసుకోండి. ఎంత ఎండ ఉందనుకున్నారో, యాభై డిగ్రీలు ఉంటుంది ఎంత ఎండ. నీట్గా కడుగుతాను దీన్ని, కడిగి టేస్ట్ అయితే చేద్దాం.
నీట్గా కడిగానండి, చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడిప్పుడే రెడీ అవుతుందన్నమాట ఈ ఖర్జూరం అనేది. చెట్టు మీద నుంచి డైరెక్ట్ మనకి దొరికిన పండు. చిన్నప్పుడు ఈతకాయలు ఏరుకుంటూకెళ్ళి తినే అలవాటు అనమాట మనకి. ఇప్పుడు ఆ రోజులు గుర్తుకొచ్చినాయి. చిన్నప్పుడు ఎప్పుడో ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాల వయసులో పొలాలంటే వెళ్ళి గొర్రెలోకి వెళ్ళి, మా ఊర్లో గొర్రెలో ఉంటుంది అనమాట, చాలా స్పెషల్. ఆ ప్లేస్కి వెళ్ళి ఈతకాయలు ఏరుకొని తిని ఉండేవాళ్ళం. కొత్త పలహారం టేస్ట్ అయితే చేద్దాం. చాలా చాలా బాగుంది చూడడానికి. అబ్బా అయ్యా, స్మెల్ మామూలుగా లేదండి, సూపర్ అయితే ఉంది. నాకు ఇక్కడ ఒక మిత్రుడైతే కనిపించారండి. నేను ఈత ఇది ఖర్జూరం పళ్ళు గురించి వీడియో తీసుకుంటా ఖర్జూరం ఎత్తుకున్నాను కదా, తిందామని దొరికితే కనుక టేస్ట్ అయితే చేద్దామని. ఆయన అయితే నాకు దీని గురించి ఒక మంచి విషయం అయితే చెప్పారండి. ఈ ఖర్జూరం తింటే మనకి ఈ స్టమక్ అనేది చాలా క్లీన్గా ఉంటుందంట, మనకి శుభ్రం చేస్తుంది. మనం తిన్న ఆహారం ఏదన్నా ఉంటే కనుక ఈ ఖర్జూరం తింటే కనుక చాలా చాలా క్లీన్గా ఉంటాయి పేగులన్నీ కూడా, చాలా బాగుంటుంది అనేసి ఇక్కడ లోకల్ పీపుల్ అనమాట మిత్రుడైతే నాకు చెప్పడం జరిగింది. చాలా బాగుంటుంది, స్టమక్ అనేది మనకి చాలా నీట్గా క్లీన్ చేస్తుంది ఈ ఖర్జూరం అనేది అనేసి చెప్పడం అయితే జరిగిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కువైట్లో ఫేమస్ ఫుడ్. ఎంత ఎండలో కూడా మాకు ఇక్కడ ఇది కాయడం మా అదృష్టం. మా ఎడారి దేశంలో, ఇసుక దేశంలో ఇంత మంచి టేస్టీ ఫుడ్, టేస్టీ ఫ్రూట్ దొరకడం అనేది మాకు చాలా అదృష్టంగా ఉందనేసి ఇక్కడ లోకల్ పీపుల్ అయితే చెప్పారండి. అరబీ అయినా వీడియో తీద్దును, ఆయనేమో వెళ్ళిపోయాడు అనమాట. టకటక టకమని వెళ్ళిపోయాడు ఫోన్ వచ్చిందని. మొత్తానికి మనం ఫ్రూట్ అయితే టేస్ట్ అయితే చేద్దాం, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటని. అబ్బబ్బబ్బబ్బా, సూపర్ ఉంది ఫ్రెండ్, మామూలుగా లేదు. చూడండి అంత తేనె బయటకు వస్తుంది. చూడండి చూడండి, గింజ కూడా అయ్యి బాబోయ్, సేమ్ యాజ్ it ఈజ్గా మనకి మన ఏరియాలో దొరుకుతాయి కదా ఈత పళ్ళు, ఆ ఈత గింజలాగానే ఉంది చూడండి గింజ. చూపిస్తాను తర్వాత మీకు వెనకాల కెమెరా పెట్టి. అయ్యా, మొత్తానికి నేనైతే కొత్త పలహారం టేస్ట్ అయితే చేశాను. చాలా చాలా బాగుంది. చెట్టు కింద దొరికింది ఇప్పుడే. చిలక, రామ్ చిలక కొట్టిందనమాట మనకి. పావురాలు కూడా ఉంటాయి ఇక్కడ, అవన్నీ కూడా తింటాయి, పిసుకులు, పావురాలు, రామ్ చిలకలు.
అయ్యా, చాలా చాలా తీపిగా ఉంది, చాలా చాలా టేస్ట్గా ఉందండి. సూపర్ అయితే ఉంది ఖర్జూరం అనేది. మియా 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 మియా. చూడండి తీపి ఎంత ఉంటుందో మీరు దీన్ని బట్టి గెస్ చేయొచ్చు ఎంత తీపిగా ఉందో. మొత్తం చూసారా తేనె. ఈ పాకం అనేది బయటకు వచ్చిందంటే ఎంత టేస్ట్గా ఉండి ఎంత తీపిగా ఉంటుందో చూడండి. సూపర్ అయితే ఉంది, మామూలుగా లేదు. బా, ఈ ఎడారి దేశంలో ఎంత టేస్టీ ఫ్రూట్ దొరికింది ఏంటండి బాబా, నిజంగా బాగానే పడింది మనకి. ఇది ముసుగు. అబ్బా, ఒరిజినల్ ఒరిజినల్ ఏంటి డూప్లికేట్ కాదు, ఒరిజినల్లో ఖర్జూరం అయితే తిన్నానండి ఈరోజు వచ్చేసి మనము. చాలా చాలా బాగుంది, సూపర్ అయితే ఉంది. పిక్క చూడండి, గింజ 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 ఎలా ఉందో. అయ్యి పడిపోయింది. ఇదే ఫ్రెండ్ కువైట్లో ఎంత టేస్టీ ఫ్రూట్ ఖర్జూరం దొరకడం అంటే మాటలు కాదు. ఇంత ఎడారి దేశంలో మనకి ఖర్జూరం చెట్టుకి ఇంత ఎడారిలో యాభై డిగ్రీలు ఎండలో ఇసుక నేలలో పండుతున్నందుకు ఖర్జూరం చెట్టుకి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.